హాయ్ అండి, సండే వస్తే చాలు నేనైతే లేజీ అయిపోతాను. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేశాను, ఉప్మా అన్నమాట. మధ్యాహ్నం అయితే అస్సలు చేయబుద్ధే కాలేదు, తినడం కాదు వంట చేయడం అన్నమాట. మా తమ్ముడు అయితే బయట నుంచి వద్దు, ఈ రోజు లంచ్ నేనే ప్రిపేర్ చేస్తానని వెళ్ళేసి నాటికోడి చికెన్ తీసుకుని వచ్చాడు. ఉల్లిగడ్డలు అయితే ముక్కలు ముక్కలుగా బాగానే కోసాడు. ఇంకా చికెన్లో పసుపు ఉప్పు వేసి చికెన్ కూడా క్లీన్గా కడిగేసి ఇచ్చేసి ఇంకా నన్ను అయితే పిలుచుకొని వచ్చినాడు. నా వల్ల కాదు నువ్వే చేయమనేసి. ముందు నేనైతే ఫ్రై చేస్తామనేసి అనుకున్నాను, ఆ తర్వాత కర్రీ చేస్తామనేసి నాటికోడి కర్రీ చేస్తున్నాను. ఒకసారి మీరు కూడా రెసిపీ ఎలా ఉందో చూసి చెప్పండి. బగారా రైస్ ఇంకా నాటికోడి కూర కాంబినేషన్ అయితే సూపర్ అన్నమాట. మేము ఇది చేసి తినే లోపలే మాకైతే టైము 3 అయింది. పిల్లలు అయితే హాలిడే కదా, రచ్చ రచ్చ అన్నమాట. నార్మల్గా మనము ఈ కర్రీ చేసుకోవాలంటే ఒక 40 మినిట్స్ చాలన్నమాట. ఏదైనా వీడియోస్ అలా చేసుకోవాలంటేనే చాలా ఎక్కువ టైం పడుతుంది. నాకైతే 1 అవర్ పైనే పట్టింది. ఒకసారి చికెన్ రెసిపీ చెప్తాను. ముందుగా కడాయిలో మనం చికెన్ వేసుకున్నాం కదా, అందులో కొంచెం సాల్టు, పసుపు, కారము రుచికి తగినంత, ధనియాల పొడి, ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని మ్యాగ్నేట్ కోసము ఒక 15 నిమిషాలు పెట్టేయాల. ఆ తర్వాత మనమైతే కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కినాక లవంగాలు, యాలకులు, ఉల్లిగడ్డలు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేపుకోండి. ఆ తర్వాత చికెన్ వేసుకోండి. చికెన్ వేసుకున్న తర్వాత టమాటోలు, ధనియాల పొడి, పసుపు, పచ్చిమిర్చి, కారం, కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్, జీలకర్ర పౌడరు, కరివేపాకు వేసుకొని టమాటాలు బాగా మగ్గే వరకు దీన్ని మనము ఉడికించుకోవాలా ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు. ఆ తర్వాత ఇందులో కొబ్బరి పొడి, కొబ్బరి పేస్ట్ ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదా, అది వేసుకుంటాము. దీంతో పాటు garam masala powder, black pepper powder, salt వచ్చి రుచికి తగినంత వేసుకోండి. లాస్ట్లో వచ్చి కొత్తిమీర వేసుకొని 5 నుంచి 6 విజిల్స్ వరకు పెట్టుకోండి. ఈ కోడి వచ్చి చాలా లేత కోడి అన్నమాట. 4 నుంచి 5 విజిల్స్ వరకే మన చికెన్ వచ్చి మంచిగా అయితే ఉడికిపోయింది. నేను ఈ కోడి కూర చేస్తూ చేస్తూ పాటు ఇంకొక సైడ్ వచ్చి బగారా రైస్ కూడా చేస్తున్నాను. ఒక సైడ్ వచ్చి వీడియో తీస్తే ఇంకొక సైడ్ బగారా రైస్. నాకైతే ఇది చేయడానికి 1.5 అవర్ అలా పట్టిందన్నమాట. ఒకవేళ వీడియో లేకపోతే 1 అవర్ లోపలే బగారా రైస్ ఇంకా ఈ చికెన్ కూర అయితే మనము చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా Sunday lazy lazy నేనైతే ఏ పని చేయకూడదు అనేసి నేనైతే అనుకున్నాను. మనం ఎన్ని అనుకున్నా సరే వంట ఖచ్చితంగా చేయాల్సిందే, పిల్లల కోసమైనా మనం వంట చేయాల్సిందే. ఈరోజు సండే కదా, కొంచెం ఎక్స్ట్రా పని అయితే నేను పిల్లలతో చేయిస్తున్నాను. ఓన్లీ ప్లేట్స్ కడగడం అన్నమాట, కడిగేసి పెట్టాలా. కాకపోతే నేను ఎప్పుడు వంట చేసి ఇంకా తీయాలనుకుంటే ఖచ్చితంగా మా పిల్లలు చాపేసి ప్లేట్స్ పెట్టి ఇంకా గ్లాసులు వేసి నీళ్ళు పెడతారన్నమాట. నేనైతే అన్నము కూర అదైతే తీసుకుని వస్తాను, వేడిగా ఉంటుంది కాబట్టి నేనైతే వాళ్ళ చేతికి ఇవ్వను. వీళ్ళైతే ఖచ్చితంగా ప్లేట్స్ పెట్టాలా, నీళ్ళు పెట్టాలా, ఇంకా గ్లాస్ పెట్టాలా. ఆ పని అయితే నేను చేపిస్తాను మా పెద్ద అమ్మాయితో చిన్న అమ్మాయితో.
ఇద్దరితో చేపిస్తాను నేనైతే. ఇంకా మేమైతే టీవీ చూస్తూ అలా మా లంచ్ అయిపోయింది. సాటర్డే అయితే శనివారము మా చిన్న అమ్మాయికి యాక్టివిటీ జరిగిందన్నమాట. ఒక కుండ తీసుకుని వచ్చి దాన్ని అయితే డెకరేషన్ చేయాలా అనేసి అక్కడైతే చేసింది. కలరింగ్, పెయింటింగ్, ఇంకా డైమండ్స్ ఏదైనా స్టోన్స్ ఉంటే అవన్నీ వేసిందన్నమాట. కాకపోతే ఆ చెట్టు పెట్టడానికి కాస్త లేట్ అయిపోయింది, ఇంకా ఆ కవర్ రాలేదనేసి తీసుకుని వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ డే సండే సరే ఇక్కడ చేద్దాం అనేసి ఇంకా దానికైతే ఇంకా మంచి కలర్స్ కొట్టి ఇంకా స్టోన్స్ వేసి దాన్ని అయితే డెకరేషన్ చేసి ఇంకా ఎరువు అదంతా వేసి పేడేసి ఇంకా మేమైతే చెట్టుని అయితే నాటుతున్నాము. ఇలాగైతే మా సండే గడిచిందన్నమాట. చాలా రొటీన్. ఇంకా నేను ఏ పని చేయకూడదు అనుకుంటే ఇంకా సండే రోజు అయితే నాకు ఎక్కువ పని అన్నమాట. సండే రోజే నాకు ఎక్కువ పని ఉంటుంది. ఇంకా నార్మల్ డేస్ అయినా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, కాస్త రెస్ట్. సండే అయితే పిల్లలు స్కూల్లో ఇంట్లోనే ఉంటారు కదా, చాలా ఎక్కువ పని. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నము వీళ్ళకి మళ్ళీ ఆకలేస్తే స్నాక్స్ అవన్నీ చేసి పెట్టాలన్నమాట.
ఇలాగా మా సండే అయితే గడిచింది. ఇంకా మీ సండే ఎలా గడిచిందో కమెంట్స్లో రాయండి.
ఇంకా ఈ పాట అయితే రెడీ అయిపోయింది. మేమైతే బయట పెట్టేస్తున్నాము. పూలు చాలా అందంగా ఉన్నాయి కదా.